ఎక్కడున్నా ఎమ్మెల్యే ఎమ్మెల్యే మరి ఎక్కడ తీసుకుంటారంటున్నావు? ఏం మాట్లాడుతున్నావు మర్యాద లేకుండా ఇక్కడ? ఆహా, నువ్వు ఆ నీ నీ భూమి ఇస్తావా? నీ భూమి ఇస్తావా? మీ భూమి ఇస్తారా? ఆ అవునాయా? వాళ్ళ భూములను తీసుకుంటారు. తీసుకుంటప్పుడు వాళ్ళు అడ్డుకుంటే వాళ్ళని అరెస్ట్ చేస్తారు, కొడతారు. కేసీఆర్ పోయి అడగమంటే మీరు జవాబు చెప్పే బాధ్యత లేదా మీకు? వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చే బాధ్యత లేదా? మీరు ప్రాపర్ గా చేయొద్దా? ప్రాపర్ గా చేయొద్దా సార్ ఇది? ఆ రామంజపూర్ లో ఇంత పెద్ద ఎత్తున అంత గొడవలు అవుతుంటే మీరు ఉండి పట్టించుకోకుండా మళ్ళీ ఏం చేయ ఏం చేస్తున్నారు అంటారు, చెప్పండి అంటారు. ఆ పదివేలు ఇస్తే గుంటకు పదివేలు ఎక్కడ నడుస్తుందా? గుంటకు పదివేలు ఎక్కడ నడుస్తుందా? ఆ మీ చేతిలో లేనప్పుడు మీరు ఆడ ఒప్పించుకొని రావాలి. మీ చేతిలో లేనప్పుడు మీరు ఏం చేస్తారండి? మీ చేతిలో లేనప్పుడు భూమి తీసుకునే చేతనవుతుందా? భూమి ఎట్లా తీసుకుంటారు? భూమి తీసుకోవడం చేతనైతే వాళ్ళ భూమి వాళ్ళ భూమి అంటే కన్న బిడ్డలతో సమానము. భూములు తీసుకుంటప్పుడు మరి నీ భూమి నా భూమి ఇంకో ఎమ్మెల్యే భూమి అట్లనే ఇస్తారా? మనం అట్లనే గుంజుకుంటామా? అదే మీ మీ అధికారులకు చెప్పుకోండి, మీ అధికారులకు కూడా చెప్పండి. అది ప్రజల భూమి, వాళ్ళకి హక్కు ఉంటది. వాళ్ళని పోలీసు వాళ్ళని తీసుకొచ్చి పెట్టి తొక్కిస్తాము కొట్టిస్తాము అని చెప్పి గుంజుకుంటే ఇది కరెక్ట్ కాదు.